Welcome to Bharat Today Telugu News. మా కష్టాన్ని గుర్తించి వేతనాలు పెంచాలని నిర్మాతలకు తెలుగు సినీ production set assistant union విజ్ఞప్తి చేసింది. బంజారాహిల్స్లోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృష్ణా ప్రసాద్లు మాట్లాడారు. హైదరాబాద్ మహానగరంలో నానాటికి పెరుగుతున్న ఖర్చులతో ఓ కుటుంబాన్ని నెట్టుకురావడం ఎంత కష్టమో నిర్మాతలు గుర్తించాలని అన్నారు. సినిమా రంగంలో అగ్ర హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ వంటి వారు ప్రత్యేక దృష్టి సారించి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
అన్న రెడీయా?
ముందుగా మా మీడియా వారందరికీ నమస్కారం అండి. అలాగే ముఖ్యంగా మా అగ్ర నిర్మాతలందరికీ కూడా శతకోటి వందనాలండి. ఇంతకుముందు మా కార్మికులకు ఏ సమస్య వచ్చినా ఒక ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కు ఉండేదండి. బయటికి రాకుండా నాలుగు గోడల మధ్యనే మమ్మల్ని పిలిచి మా కష్టాలను అడిగి మా కష్టాలు తెలుసుకొని మీ పరిస్థితి ఏంటి, మీకు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అడిగి, మాకు ఎలా జీతం సరిపోవట్లేదు సార్, మాకు పెంచాలంటే సరే అని పిలిచి నిర్మాతలను కూడా పిలిచి వీరు అడిగిన దాంట్లో రీజన్ ఉంది, వీరు చెప్పిన దాంట్లో రీజన్ ఉంది కాబట్టి ఇద్దరిని సెట్ చేసి ఇద్దరికి సమన్వయంగా అలా ముందుకెళ్ళిపోయే విధంగా బాధ్యత వహించారండి. గత కొంతకాలంగా మాకు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కొంతమంది ఫిల్మ్ ఛాంబర్ నుంచి కొంతమంది నిర్మాతలు మా పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి కొన్ని విషయాలు చెప్పుకున్నారండి. మేము సినిమాలు తీస్తున్నాం, మా కష్టాలు ఇవి, మా బాధలు ఇవి, మాకు ఫిలిం ఫెడరేషన్ 24 క్రాఫ్ట్స్ నుంచి సహాయ సహకారం అందట్లేదు, అర్ధాంతరంగా సినిమాలు ఆపేశారు, మమ్మల్ని నష్టపరిచారు, మమ్మల్ని నష్టాల్లోకి తోసేశారని చెప్పారండి. అయితే మా సమస్య చిరంజీవి గారి దాకా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే చిరంజీవి గారు అంటేనే కష్టపడి, చాలా కష్టపడి కింద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారంటే ఆయన వెనక ఎంతో కష్టం ఉంది. ఆ విషయం మన యావత్ భారత ప్రపంచానికి కూడా తెలుసండి. అలాగే మా కష్టాలను చిరంజీవి గారు తెలుసు. ఎందుకంటే తెల్లారితే మేము అందరం కలిసి వంటలు షూట్ చేస్తుంటాం కాబట్టి మా డిపార్ట్మెంట్ కష్టాలు తెలుసు, మా డిపార్ట్మెంట్ బాధలు తెలుసండి. ఒకవేళ నిర్మాతలు మా గురించి ఏమైనా చెప్పుకున్నా సరే మా
మీడియా సోదరులకి, ఈ ఛానల్లో ప్రసారం అయ్యేదాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి, మాకు పనిచ్చే నిర్మాతలకి, మా హీరోలకి, నా తోటి టెక్నీషియన్లు అందరికి కూడా నమస్కారం అండి.
మీ అందరికీ నేను ఇండస్ట్రీకి వచ్చేసి సుమారుగా 20 సంవత్సరాలు అవుతుంది. మీడియాకి రేటింగ్ పెరగడానికో లేదంటే కనుక ఓవర్ నైట్లో స్టార్ అయిపోవడం కోసం మేము రాలేదండి. కొంతమంది యూనియన్ని మాఫియా అన్నారు. యూనియన్ల మాఫియా కాదు, మీరు వచ్చి మా బాధలు చూడండి, మా సమస్యలు కూడా తెలుసుకోండి. ఎవరో చేసిన తప్పుకి మాఫియానే మమ్మల్ని అందరిని కలపొద్దని చెప్పడం కోసం మేము ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మీరందరూ కూడా అన్నవాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా మా కష్టాన్ని ఇక్కడ పోగు చేసి మా సభ్యులు ఎవరైనా కష్టంగా ఉంటే కనుక ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం మేము యొక్క ఈ డొనేషన్ రూపంలో కలెక్ట్ చేసాము. ఎవరు
నిర్మాతకి మా గోడు పట్టట్లేదు, మా కష్టం ఎక్కువైపోయింది. మీరు 12 గంటల సేపు అంటున్నారు కానీ మేము లొకేషన్ కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి 16-17 గంటల సేపు మేము పని చేయాల్సి వస్తుంది. అదేవిధంగా నెలలో 15 రోజులు చేసేసరికనే మా యొక్క ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఇప్పుడు మీరు తెలియని వాళ్ళు ఎవరో లేరు ఇక్కడ. బీపీలని, షుగర్లని, రకరకాల జబ్బులు వచ్చి మా యొక్క సంపాదనలో సగం డబ్బులు మా ఆరోగ్యాలకే ఖర్చు అవుతున్నాయి. ఇలాగా రకరకాల బాధలతో ఉన్నాం మేము. మరి ఇలాంటి ఎన్ని పరిస్థితులను కూడా ఇవాళ తట్టుకొని మీ ముందు ఇలా నిలబడగలుగుతున్నామంటే మీరు గతంలో ఇచ్చిన చేయూతనే. మరి ఇలా కొంతమంది మాట్లాడుతున్నారు వ్యక్తిగతంగా మాపై, మరి చాలామంది రకరకాల దూషణలు చేస్తున్నారు. మరి వారు ఎందుకు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. మీరే అన్నారు కార్మిక చట్టాల ప్రకారం వెళ్దామని. కార్మిక చట్టం అనేది అందరికీ తెలిసిందే. కార్మిక చట్టం అనేది ఎలా ఉంటుంది? ఒక రోజుకి 8 గంటలు పని పడవచ్చు, కానీ ఈ 9 గంటల లోపు మేము ఎంత కష్టపడాలి? టిఫిన్ తీసుకోవాలి, టీకి కావాల్సిన సామాగ్రి ఏర్పాటు చేసుకోవాలి, వాటర్ క్యాన్లని, అన్ని కుర్చీలని, టేబుల్లని, మా పని విధానాన్ని చెప్తున్నాను, అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ తీసుకొని ముందుగానే మేము 9 గంటలకి బండి ఎక్కాలి అంటే మీ లొకేషన్కి మన షూటింగ్ చేసే స్పాట్ దగ్గరకు వచ్చేసరికి తక్కువలో తక్కువ 10:30 11 అవుతుంది. మీరు అంటున్నారు కదా మరి 9 గంటల కాల్ షీట్ అని. 9 గంటల కాల్ షీట్ అంటే మరి నేను కార్మికుడిని ఏ టైంకి రమ్మని చెప్పాలి? అప్పుడు ఓ 8, 8:30కు రమ్మనాలి. ఒక 8 గంటలకు వస్తే మళ్ళీ ఒక గంటన్నర 2 గంటల సేపు ఇక్కడ ఈ పని అంతా చేసుకొని 9 గంటలకు బండి ఎక్కితే కానీ మళ్ళీ 30-40 కిలోమీటర్లు ప్రయాణం చేసి మన యొక్క లొకేషన్కి చేరుకోవడానికి మాకు 10:30 11 కూడా కావచ్చు ఈ ట్రాఫిక్లో. ఇలా మళ్ళీ రాత్రి 9 గంటల వరకు అంటున్నారు. రాత్రి 9 గంటల వరకు అంటే 9 గంటలకి మీరు షూటింగ్ ప్యాకప్ చెప్తారని గ్యారంటీ ఉందా? గ్రేస్ టైం అని చెప్పి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఒక కార్మికుడి కుటుంబానికి 150 గజాల స్థలము ఈ యూనియన్ నుంచి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంటల్గా ఇబ్బందులు పడుతుంటే వారికి హెల్త్ ఇన్సూరెన్స్ చేసి కూడా ఈ యూనియన్ నుంచి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇలాగా యూనియన్ అనునిత్యం కార్మికుడికి అండగానే ఉంటుంది. నిర్మాతలే మరి ఈ విషయంలో మాకు సహకారాన్ని అందించట్లేదు. హెల్త్ ఇన్సూరెన్సులు కావచ్చు, యాక్సిడెంటల్గా జరుగుతున్న ప్రమాదాలపైన కానీ మాకు నిర్మాతల సహకారం ఈ మధ్యకాలంలో తగ్గింది. గతంలో మా గురుదేవులు దాసరి నారాయణరావు గారు మా యూనియన్కి వచ్చి కొన్ని సలహాలు సూచనలు ఇస్తే వారి సలహాల సూచనల మేరకు కార్మిక విధానాల్ని రూపుదిద్దుకొని మేము ఆ విధంగానే వెళ్తున్నాం. అదేవిధంగా ప్రతి నెల రెండవ ఆదివారం నాడు మా యొక్క జనరల్ బాడీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ నెలలో మనం ఏం ఖర్చు పెట్టి. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. అదేవిధంగా మాకు నిత్యం పనిస్తూ మా యొక్క కష్ట నష్టాల్లో కూడా పాలు పంచుకుంటున్న మా నిర్మాతలందరికీ పాదాభివందనాలు. మీరే మా దేవుళ్ళు, మా కష్టాలు ఆలకించాల్సింది మీరే. 13 రోజుల నుంచి మనకి ఈ యొక్క నిరసన జరుగుతుంది, అందరికీ తెలుసు. కానీ నిర్మాతలు మా యందు ఈసారి ఎందుకో దయ చూపించట్లా. ఇది మాకందరికీ అర్థం కాని ప్రశ్నగానే ఉంది. మాకు కష్టం వచ్చింది, ఇస్తున్న వేతనాలు సరిపోవట్లేదు, ఈ వేతనాలతో హైదరాబాద్ మహానగరంలో బతకలేకపోతున్నామని చెప్పి రోడ్డు మీదకి వచ్చాం. అంతేగాని ఇంకా వేరే ఉద్దేశంగా కాదు. ఈరోజు నిత్యావసర సరుకులు కావచ్చు, రూమ్ రెంట్లు కావచ్చు, జీవన విధానాలు కావచ్చు, మారిపోయినాయి పరిస్థితులు అన్నీ మీకు తెలిసినవే. ఆనాడు చెన్నై నుంచి ఇండస్ట్రీ హైదరాబాద్ వచ్చినప్పుడు రామానాయుడు గారు కావచ్చు, రామోజీరావు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు, ఇలాగా చిరంజీవి గారు, ఇలాంటి వారందరూ మాకెంతో సహకారాన్ని అందించారు. వారందరి సహకారంతోనే మీతో పాటుగానే మేము హైదరాబాద్ మహానగరంలో బతుకుతున్నాం. కానీ ఈరోజు బతకలేని పరిస్థితి ఎలా ఉంటుందంటే వచ్చిన డబ్బులు చాలట్లేదు. అలా అని చెప్పి వేరే పనికి వెళ్తామా అంటే వెళ్ళలేము. మేము కూడా మీతో పాటు ఇక్కడ ఇండస్ట్రీలో అలవాటు పడి ఉన్నాం. మా కష్టాలు అర్థం చేసుకుంటారనే ఈ మన మీడియా మిత్రుల ద్వారాగా మీకు తెలియజేయాలని ఇవాళ మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకి లేచి ఉదయం 5 గంటలకి కృష్ణానగర్ వీధిలోకి వస్తేనే మా జీవనం మొదలవుతుంది. కృష్ణానగర్ 5 గంటలకు వచ్చి అక్కడ బండెడు సామాన్లండి, చెప్పుకుంటే చాలా చెప్పుకోకూడదు కొన్ని విషయాలను కూడా, కానీ పరిస్థితులు అలా వచ్చినాయి, అంత దూరం వచ్చినాయి. బండెడు సామాన్లు ఎక్కించుకొని వాటర్ క్యాన్లు, వాటర్ బాటిల్స్ అని, ఇవాళ కుర్చీలని, టేబుల్స్ అని రకరకాలుగా మా పనే. కానీ ఒకప్పుడు నిర్మాత పెద్ద పెద్ద సినిమాలు తీసిన నిర్మాత కూడా తక్కువ సామాన్లతోని మా యొక్క పని నడిచేది. ఆ రోజు మా నిర్మాతలు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు సహాయం చేసేవారు. రామానాయుడు గారు కావచ్చు, పెద్ద పెద్ద నిర్మాతలు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు మా.